రైట్, బులెటిన్లో సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తున్నాం. అల్ ఫలాహ్ యూనివర్సిటీ కేంద్రంగా దేశంలో భారీ విధ్వంసానికి కుట్ర పన్నారా? ఐఈడీ తయారీకి కూడా ఉగ్రవాదులు అల్ ఫలాహ్ యూనివర్సిటీని ఎంచుకున్నారా? ఎర్రకోటతో పాటు పార్లమెంట్ అయోధ్యలోనూ భారీ పేలులకు కుట్ర పన్నారా? ఇక డిసెంబర్ 6న అయోధ్యలోనూ పేలులకు కుట్ర పన్నారా? పార్లమెంట్ సమీపంలో కారులో చక్కర్లు కొట్టినట్టుగా సీసీ కెమెరాల్లో రికార్డైన దృశ్యాలు ఏం చెబుతున్నాయి? అల్ ఫలాహ్ యూనివర్సిటీ కేంద్రంగా దేశంలో భారీ విధ్వంసానికి కుట్ర పన్నారా? ఎల్ఐడి తయారీకి ఉగ్రవాదులు అల్ ఫలాహ్ యూనివర్సిటీని ఎంచుకున్నారా? ఎర్రకోటతో పాటు పార్లమెంట్ అయోధ్యలోనూ భారీ పేలులకు కుట్ర పన్నారా? ఇక డిసెంబర్ 6న అయోధ్యలోనూ పేలులకు కుట్ర పన్నుతున్నారా? ఇక పార్లమెంట్ సమీపంలో కారులో చక్కర్లు కొట్టినట్టు సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలు ఏం చెబుతున్నాయి? అల్ ఫలాహ్ యూనివర్సిటీ కేంద్రంగా దేశంలో భారీ విధ్వంసానికి కుట్ర పన్నారా? ఎల్ఐడి తయారీకి ఉగ్రవాదులు అల్ ఫలాహ్ యూనివర్సిటీ ఎంచుకున్నారా? ఎర్రకోటతో పాటు పార్లమెంటు అయోధ్యలోనూ భారీ పేలులకు కుట్ర పన్నారా? ఇక డిసెంబర్ 6న అయోధ్యలోనూ పేలులకు కుట్ర పన్నుతున్నారా? ఇక పార్లమెంట్ సమీపంలో కారులో చక్కర్లు కొట్టినట్టుగా సీసీ కెమెరాల్లో రికార్డైన దృశ్యాలు ఏం చెబుతున్నాయి? ఇక 4 కార్లు, 8 మంది డాక్టర్లు, 6 చోట్ల పేలుళ్లకు ప్రణాళికలు. ఇక దేశంలో భారీ విధ్వంసం చేయాలన్న ఉగ్రమూకల ప్రణాళికలు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు అందించడానికి మా Prime9 editor రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, చెప్పండి, పెద్ద ప్లాన్ వేసినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద చాలా మంది సామాన్యుల ప్రాణాలు గాల్లో కలిసే అవకాశం ఉన్నప్పుడు దీనికి సంబంధించి కూడా నిఘా వ్యవస్థ కూడా పూర్తిగా దీన్ని పటాపంచలు చేసేసింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? మన దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రైట్ సాయిరామ్, మొత్తానికి మనం చూస్తున్నాం ఢిల్లీకి సంబంధించినటువంటి ఉగ్రవాద ఘటన ఏదైతే ఉందో ఉగ్రవాద ఘటనకి సంబంధించి ప్రస్తుతానికి ఈ దర్యాప్తు సంస్థలన్నీ కూడా ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ప్రణాళికల్ని పటాపంచలు చేసినటువంటి పరిస్థితి, ఉగ్ర కుట్రను భగ్నం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటున్నాను అంటే ఇక్కడ ఇప్పటి వరకు కూడా భద్రతా సంస్థలు అలాగే నిఘా సంస్థలు గుర్తించినటువంటి దాని మేరకు 4 కార్లలో 8 మంది డాక్టర్లు కలిసి 6 చోట్ల పేలుళ్లకు ప్రణాళికలు వేసినట్టు తాజాగా వెలుగులోకి వస్తూ ఉన్నటువంటి అంశము. ఇది దాదాపుగా కూడా అదే కోణంలో ప్రస్తుతానికి దర్యాప్తు సంస్థలన్నీ కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎస్పెషల్లీ అల్ ఫలాహ్ అనేటటువంటి యూనివర్సిటీ కేంద్రంగా ఈ ఉగ్ర కుట్ర జరిగింది. ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి బిల్డింగ్ నెంబర్ 17లోని రూమ్ నెంబర్ 13లో దీనికి సంబంధించినటువంటి పూర్తి ప్రణాళిక అంతా కూడా అక్కడే జరిగినట్టు కూడా గుర్తించినటువంటి పరిస్థితి. ఎవరైతే ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అసోసియేట్ ప్రొఫెసర్గా ఉన్నటువంటి షాహీన్ సయీద్, ఆ మహిళ ఎవరైతే ఉన్నారో డాక్టర్, ఆమె ఇక్కడ ఉగ్ర కుట్రకి కారకురాలు ఆమె. అంతేకాకుండా మొత్తం వ్యూహ రచన అంతా కూడా ఆమెకు అనుసరణలోనే జరిగింది. ఆమెకు అక్కడ ఉన్నటువంటి ఇంకొక ఏదైతే ఇంకొక ఉగ్రవాది సహాయ సహకారాలు అందించినట్టు కూడా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం డాక్టర్లతో కలిసి ఒక కొత్త నెట్వర్క్ని ఏర్పాటు చేసుకుని దాడులకు కూడా పాల్పడినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఏం జరిగింది అనేటువంటి దాన్ని మీద ఇప్పటికే పూర్తి స్థాయిలో విచారణ కూడా చేస్తున్నారు. 4 కార్లలో ఈ 8 మంది డాక్టర్లు ఇద్దరిద్దరుగా విడిపోయి
అందరినీ కూడా ముహూర్తం డిసెంబర్ 6వ తేదీన పెట్టడం జరిగింది. ఎందుకు డిసెంబర్ 6వ తేదీ అంటే ఆ రోజున అప్పట్లో మనకు తెలుసు
మనకు తెలుసు ఏదైతే ఢిల్లీలో ఈ బాబ్రీ మసీదును కూల్చేసినటువంటి సందర్భం ఏదైతే ఉందో ఆ రోజున ఈ పేలుళ్ళకి పాల్పడాలి అనేటటువంటి అంశాన్ని అక్కడ స్పష్టంగా వాళ్ళు డిసైడ్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క ఈ అల్ ఫలాహ్ యూనివర్సిటీకి సంబంధించి ఇప్పటికే ఇంటెలిజెన్స్తో పాటు అనేక దర్యాప్తు సంస్థలు అక్కడ పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. ఈ రూమ్ నెంబర్ ఇందాక నేను చెప్పిన 17లో ఏం జరిగింది అనేటటువంటి దాని మీద అక్కడి నుంచి భారీ ఎత్తున కొన్ని పుస్తకాలు కావచ్చు, అంతేకాకుండా కొంత సామాగ్రిని కూడా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి. అదే రూమ్ నుంచి ఈ ఐఈడిని తయారు చేసేందుకు భారీ ఎత్తున అమ్మోనియం నైట్రేట్ కావచ్చు, అంతేకాకుండా కొన్ని ఏపీకే NPK ఫర్టిలైజర్స్ని కొనుగోలు చేశారు. దీనికోసం వాళ్ళు ఒక కోడ్ లాంగ్వేజ్ను వాడారు. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే బయట నుంచి వచ్చేటటువంటి వీటిని తీసుకునేందుకు ఎక్కడ ఎవరికి దొరకకుండా ఉండేటటువంటి విధంగా ఎన్క్రిప్టెడ్కి సంబంధించినటువంటి యాప్స్ని వినియోగించినటువంటి ఆ పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా చూస్తే ఈ ఘటనకి సంబంధించి టెర్రరిస్టుల ప్లాన్ను నిఘా సంస్థలు భగ్నం చేయడం, అంతేకాకుండా వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో పారిపోతూ ఉన్నటువంటి సందర్భంలోనే ఉమర్ ఈ పేలుడు సంభవించినట్టు కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా కూడా విచారణ అయితే కంటిన్యూ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క ఈ అల్ ఫలాహ్ యూనివర్సిటీలో పనిచేస్తూ ఉన్నటువంటి ఎవరైతే ఇందాక నేను చెప్పినటువంటి డాక్టర్ షాహిన్ సయీద్ ఉన్నారో ఆమె వచ్చేసి జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి ఉమెన్స్ వింగ్కి ఆమె నేతృత్వం కూడా వహిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఆమె అక్కడ నుంచి ఈ కార్యకలాపాలన్నీ కూడా చేసినట్టు గుర్తించారు. ఆమె అక్కడ అసోసియేట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహించడమే కాకుండా యూనివర్సిటీకి సంబంధించినటువంటి కరికులం కమిటీలో మెంబర్గా, అలాగే ఫార్మాకో విజిలెన్స్ కమిటీలో ఆమె మెంబర్గా ఉన్నారు. ఆమె అక్కడ పారాక్లినిక్ స్పెషాలిటీలో పనిచేస్తూ ఉండడం వల్ల బయట నుంచి వచ్చేటటువంటి ఈ పదార్థాలు ఏవైతున్నాయి, ఇందాక మనం చెప్పుకున్నట్టు అమ్మోనియం నైట్రేట్ కావచ్చు, అంతేకాకుండా ఇతర పదార్థాలు ఏవైతున్నాయి యూరియా కావచ్చు, వీటికి సంబంధించి చూస్తే మనం ఖచ్చితంగా ఇదేదో టెక్నికల్గా వాళ్ళకి అవసరమైనటువంటి దానికోసం తీసుకొస్తున్నారు అనేటటువంటి అనుమానం కూడా రాకుండా చాలా పగడ్బందీగా చాలా ప్రణాళికలతోటి ఆ ప్రాంతాన్ని కూడా
ఎవరైతే ఉమర్ ఉన్నారో ఆయన ఢిల్లీలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఆయన తిరిగినటువంటి
ఆయన తిరిగినటువంటి పరిస్థితి. సో తిరుగుతూ ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ తిరిగినటువంటి కొన్ని ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలకు కానీ మనం కానీ వెళ్ళి కానీ చూసినట్లయితే అక్కడ ఏదైతే పార్లమెంటుకి 10 నిమిషాల దూరంలో, అంటే కేవలం కూతవేటు దూరంలోనే అతను తిరుగుతున్నటువంటి car visuals Prime9 News screen మీద కూడా చూడొచ్చు. అదే ప్రాంతంలో, అది నాకు తెలిసి మధ్యాహ్నం ఉదయం 9 గంటల ప్రాంతంలో సీసీ ఫుటేజ్ వీడియో అది. సో ఆ సందర్భంలో అది ఢిల్లీకి పార్లమెంట్కి కూడా సమీపంలో అతను చక్కర్లు కొడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత అక్కడ ఆయన ఒక ఏదైతే మన ఒక మసీదుకి వెళ్ళారు. మసీదుకి వెళ్ళి 10 నిమిషాల ముందు, అంటే ఘటన జరగడానికి 10-15 నిమిషాల ముందు ఒక మసీదుకి వెళ్ళి మసీదులో ఒక 10 నిమిషాలు గడిపి బయటకు వచ్చిన తర్వాత ఈ ఘటన కూడా జరిగింది. ఈ కోణంలో కూడా అనుమానిస్తున్నారు. ఇప్పటికే ఆ మసీద్ దగ్గర కూడా ఈ దర్యాప్తు సంస్థలు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో సీసీ ఫుటేజ్ను కూడా స్వాధీనం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరోపక్క ఉమర్ బామర్ది ఎవరైతే ఉన్నారో పాహిన్ అనేటటువంటి వ్యక్తి, ఈ పాహిన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈయన ఈ ఎకోస్పోర్ట్ ఏదైతే ఇందాక నేను చెప్పినటువంటి 4 కారులో ఆల్రెడీ i20కి సంబంధించినటువంటి కారు పేలిపోయింది. రెండోది వచ్చేసి ఎకోస్పోర్ట్. ఇంకా మూడోది అతను ఇచ్చినటువంటి సమాచారం మేరకు బ్రెజా అనేటటువంటి కారుగా కూడా గుర్తించడం జరిగింది. ఆ బ్రెజా కారు ఎక్కడ ఉంది అనేటటువంటి దాంట్లో ఇప్పటికే పూర్తి స్థాయిలో దీని మీద చర్యలు తీసుకునేందుకు, అంతేకాకుండా తనిఖీలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ ఉగ్రదాడులకి అవసరమైనటువంటి చర్యలో భాగంగా ఆపరేషన్ సింధూర్కి వ్యతిరేకంగా ఈ ఉగ్రదాడి చేస్తున్నాం అనేటటువంటి అర్థం రాకుండా ఇక్కడ అంతర్గతమైనటువంటి మత కలహాలు, మత విద్వేషాలను సాకుగా చూపించి తద్వారా టెర్రరిజాన్ని ఇక్కడ ఒక కొత్త తరహాలో తీసుకురావాలనే ఉద్దేశంతో కేవలం డాక్టర్లు మాత్రమే. ఎందుకు డాక్టర్లను ఎన్నుకున్నారు? అత్యున్నతమైన వైద్య విద్యను చదివినటువంటి వాళ్ళని ఎందుకు ఎన్నుకున్నారు అంటే వాళ్ళు చేస్తే ఎక్కడ కూడా అనుమానం రాకుండా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా బ్రెయిన్ వాష్ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో కూడా మనం చూస్తాం జ్యోతి మల్హోత్రా లాంటి యూట్యూబర్స్ని వాళ్ళు తమ వైపు తిప్పుకున్నటువంటి పరిస్థితులు చూసాం. మరి అదే తరహాలో ఇప్పుడు డాక్టర్స్ కూడా తమ వైపు తిప్పుకొని ఈ ఉగ్ర కుట్రకి వాళ్ళు ప్లాన్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Sairam.
Right, thank you Raju.